అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఇవాళ దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆయా కూటముల్లో ఉన్న పార్టీలు ఆయా కూటములు బలపరిచిన అభ్యర్థులకు ఓటేస్తూ ఉన్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్కి మద్దతిస్తూ ఓటేస్తూ ఉన్నాయి. తర్వాత ఏ కూటమిలో లేని బీఆర్ఎస్ తెలుగు గడ్డ మీద తమ రైతులకి యూరియా ఎవరిస్తే వాళ్ళకే మద్దతు ఇస్తామని ప్రకటించాయి. యూరియా ఎవరు ఇస్తామని ప్రకటన చేయకపోవటం వల్ల వాళ్ళు ఎన్నికలను బైకాట్ చేస్తున్నట్టు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి మద్దతిస్తున్నటువంటి వాళ్ళ అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేస్తా ఉన్నాయి. సుదర్శన్ రెడ్డి తెలుగువాడు. నిజానికి ఇద్దరు వ్యక్తుల మధ్య పోటీ కాదు, రెండు ఆలోచనల మధ్య పోటీ. ఈ రెండు ఆలోచనల మధ్య పోటీలో తెలుగు వాడైనటువంటి సుదర్శన్ రెడ్డిని వదిలిపెట్టేసి, ప్రోగ్రెసివ్ థాట్ ఉన్న సుదర్శన్ రెడ్డిని వదిలిపెట్టేసి సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? నిజానికి వైసీపీ ఆలోచన progressive thought, YSR Congress party అనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుని పార్టీ పేరులో వచ్చేలా ప్లాన్ చేసుకున్నారు. నిజానికి అబ్రివేషన్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పుట్టిన పార్టీగా చెప్తా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్ అంటే ఆయన కాంగ్రెస్ వాది, కరుడుగట్టే బీజేపీ వ్యతిరేకి. మరి ఎందుకు ఇవాళ బీజేపీ ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ సపోర్ట్ చేస్తుంది? నిజానికి వైసీపీ ఏమీ ఎన్డీఏ కూటమిలో లేదు, పైగా ఎన్డీఏ కూటమి చేతుల్లో ఓడిపోయింది, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోటీ చేసింది. మరి ఎందుకు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తుంది అనేది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏది రాజకీయ వారసత్వం, ఏది వైఎస్ఆర్ వారసత్వం అనేది ఇలా పెద్ద చర్చ జరుగుతుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు కూడా మాట్లాడుతున్నారు. నేను కూడా ప్రముఖ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, పొద్దున్న లేస్తే వైఎస్ఆర్ వారసత్వం అని చెప్పుకుంటారు, ఆయన ఆశయాల కోసం పుట్టిన పార్టీ అని చెప్పుకుంటా ఉంటారు. ఆయనేమో పుట్టు కాంగ్రెస్ వాది, చనిపోయేవారు కాంగ్రెస్ వాది. కానీ ఈయన ప్రోగ్రెసివ్ థాట్ ఉన్న తెలుగు వాడైన సుదర్శన్ వదిలిపెట్టేసి సిపి రాధాకృష్ణన్ ఆర్ఎస్ఎస్ భావాజాలం బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు అంటే?
ఇప్పుడు మీరు తండ్రికి వారసుడు ఇతను, వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుతోటి అంటే అది కాకపోయినా మీరు అన్నట్టు యువజన శ్రామిక రైతు పార్టీ అయినా కూడా దాన్ని వైఎస్ఆర్ అంటే మామూలుగా అక్షరాలు ముందు తీసుకొని వైఎస్ఆర్ పార్టీగా ఆయన బొమ్మ పెట్టుకొని వీళ్ళు ముందుకెళ్ళినమాట వాస్తవం.
అవును అవును.
అంటే ఏకాడికి వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడుగానే రాజకీయాల్లోకి వచ్చాడు.
అవును.
ఈయన రాజకీయ ఉద్యమాలు చేసి రాజకీయ నాయకుడిగా ఎదగలేదు, లేదంటే విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ఎదగలేదు.
అవును.
మరి ఏ విధంగా లేకుండా కూడా ఎలా వచ్చింది అంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఆ బొమ్మ పెట్టుకొని వచ్చారు.
2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇతను లోక్సభ సభ్యుడు.
అవును.
వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఇతని మీద ఉన్నటువంటి అభియోగాలను దృష్టిలో పెట్టుకొని మామూలుగా వాళ్ళు ఇతని మీద కేసులు పెట్టిన సందర్భంగా ఆ పార్టీని వ్యతిరేకించి బయటకు వచ్చాడు.
అవును.
బయటకు వచ్చినప్పుడు కూడా తండ్రి బొమ్మే పెట్టుకున్నాడు.
అవును.
మొన్నటిదాకా ఎన్నికల్లో గెలిచేంత వరకు తండ్రి బొమ్మనే అడ్డం పెట్టుకున్నాడు. గెలిచిన తర్వాత నా తండ్రిదేముంది, నా గురించే ఓట్లేశారు వీళ్ళంతా, కాబట్టి తండ్రి లేకుండా నేను వెళ్దాం అనుకున్నాడు.
తండ్రిని పక్క పెట్టి
ఏం జరిగిందో చూశారు. అంటే ఇక్కడ ప్రజలు చాలా స్పష్టంగా ఇతను రాజశేఖర రెడ్డికి వారసుడు కాదు ఆ నిర్ణయానికి వచ్చారు.
మన పులివెందులో జడ్పీటీసీ ఉప ఎన్నిక కూడా అదే కారణమా?
అన్నిట్లో కూడా ఇక మొన్న 2024 ఎన్నికల నుంచి ఇతను రాజశేఖర రెడ్డి వారసుడు కాదు అని చెప్పారు. వాళ్ళ అభిమానులందరూ కూడా తీర్మానం అయితే చేసుకున్నారు గట్టిగా, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఈరోజు అతను ఎన్నుకున్న విధానం చూసుకుంటా అంటే మీరు అన్నట్టు ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీను ఆర్ఎస్ఎస్, జనసంఘ్ వీళ్ళంతా వేరు వేరు కాదు, మూడు ఒకటే.
అవును
మరి బజరంగ్ దళ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలం. దాంట్లోంచి పుట్టిందే భారతీయ జనతా పార్టీ, ప్రత్యేకత అయితే కాదు.
అవును అవును
మరి రాజశేఖర రెడ్డి జీవించున్నంత కాలం కూడా ఆ పార్టీని వ్యతిరేకించాడు, ఆ మూలాలను వ్యతిరేకించాడు.
అవును
అతను పక్కా క్రిస్టియన్, దాన్ని ఇతరు కొనసాగిస్తూనే ఉన్నాడు.
అవును.
కాబట్టి అక్కడ అతను ఎక్కడ కూడా ఈ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కావచ్చు, అతని మీద కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ మీదే పోరాడాడు తప్ప, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ మీద పోరాడాడు తప్ప ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా అతను లేడు.
లేడు.
కానీ ఇతను రాజకీయ జీవితమే చూసుకోండి, రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఇతను రాజకీయ జీవితమే చూసుకోండి, మొట్టమొదట కాంగ్రెస్ పార్టీకి కాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
రాజీ జీవితం. అవును
జైల్లోంచి బయటకు వచ్చేల్లా వెళ్ళి ప్రణయ్ ముఖర్జీ గారికి ఓటేశాడు.
అవును
ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసినా కూడా ఆ రాష్ట్రపతి అభ్యర్థికి ఓటేశాడు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా లోక్సభలో ఏనాడు కూడా గళమెత్తలేదు.
అవునవును.
ఇది గమనించుకోండి, సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు.
ఎప్పుడు అవసరమైతే అప్పుడు రాజ్యసభలో లోక్సభలో సపోర్ట్ ఇస్తూ వస్తారు.
మరి ఆ తర్వాత ఇతర అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద పోరాట పందా ఏ రోజు కూడా చూపించలేదు.
ఇప్పుడు ఇంకెందుకు సార్, మొన్న ఈ మధ్య వక్ఫ్ బిల్ విషయంలో కూడా లోక్సభలో ఒక రకంగా రాజ్యసభలో ఒక రకంగా వ్యవహరించింది వైసీపీ పార్టీ.
అదే చెప్పేది, అంటే ఇక్కడ తనకి రాజకీయంగా ఇబ్బందులు రానంత వరకు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తాడు. అతన్ని కాపాడుతున్నారు అనే అభిప్రాయం మొన్నటిదాకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీని కూడా దూరంగా పెట్టారు, అందుట్లో సందేహమే లేదు.
అవును.
తెలుగుదేశం పార్టీతో కలిసి మళ్ళీ ప్రయాణం చేయడం మొదలుపెట్టిన తర్వాత నిస్సందేహంగా వీరిలో మార్పు వచ్చింది, రాష్ట్రంలో జరిగిన అన్యాయానికి సంబంధించిందనే అభిప్రాయం ప్రజల్లోకి అయితే వచ్చింది. కానీ మార్పు జగన్మోహన్ రెడ్డిలో వచ్చింది, మీరు గమనించుకోండి. ఎందుకంటే ఏ అవసరానికి ఆ గొడుగు పట్టడం అనేది జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విద్య. అతన్ని ఎలివేషన్ ఇచ్చారు, సింహం, పులి, ఒంటరి అని చెప్పని రకరకాలుగా ఎలివేషన్ అయితే ఇచ్చారు.
<laughs>
కానీ అతను రాజకీయ జీవితాన్ని పరిశీలించిన వాళ్ళకి ఎవరికి కూడా రాజకీయ అవసరాలకు తప్ప ఒక సిద్ధాంతంతో పార్టీ నడపట్లేదనేది స్పష్టంగా అర్థమైపోయింది.
అవును
ఏ క్వశ్చనా కూడా ఏ రోజు కూడా
సార్, తప్పో ఒప్పో ఏ సిద్ధాంతం రైట్ అనేది మనం చెప్పలేం, ప్రజలు జస్టిఫికేషన్ ఇచ్చుకుంటారు. కానీ ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండటం రాజకీయ పార్టీ లక్షణం. ఏ సిద్ధాంతం లేదు, అవసరానికి ఒక సిద్ధాంతం అనేది వైసీపీ విధానమా?
అసలు అది రాజకీయ పార్టీయే కాదు కదా.
ఓకే.
అది రాజకీయ పార్టీ కాదు కదా. అది రాజకీయాన్ని కూడా వ్యాపారంగా ఎలా మలుచుకోవచ్చు అని చెప్పని వ్యాపార దృక్పథంతో ముందుకెళ్ళాడే తప్ప అతను ఏ రోజు కూడా ఒక రాజకీయ పార్టీగా ఇలా నడవాలి, సంవత్సరానికి ఒకసారి రాజకీయ మామూలుగా సమీక్షలు నిర్వహించుకోవాలి, 2 సంవత్సరాలకు ఒకసారి ప్లేనరీ ఏర్పాటు చేసుకోవాలి, 2 సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుడిని ఎన్నుకోవాలి, 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వం జరిపించుకోవాలి, మనం ప్రజల కోసం ప్రజల్ని ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే ప్రభుత్వం వాళ్ళ తరపు నుంచి పోరాడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి. ఇది కదా రాజకీయ పార్టీ యొక్క ఆలోచనల విధానాలు. మరి దాని గురించి ఈరోజు గెలుపోటములు తీసి పక్కన పడేస్తే కమ్యూనిస్ట్ పార్టీలకు ఒక ఆలోచన ఎందుకు ఉంది ప్రజల్లో?
అవును అవును
ఈరోజు సంఖ్యాబలం వాళ్ళకి లేకపోవచ్చు, కానీ వాళ్ళ చిత్తశుద్ధిని ఎవరూ శంకించరు కదా, ఉంటుంది కదా.
అవును, వాళ్ళంటూ రెస్పెక్ట్ ఉంటుంది కదా. అవును
ఎందుకు ఒక గౌరవం ఎందుకు ఉంటుంది వాళ్ళ మీద?
అవును.
ప్రజా సమస్యల మీద వాళ్ళ అధికారం కంటే కూడా ప్రజా సమస్యల గురించే పోరాటం చేస్తారు కాబట్టి, ఈ రోజుకి పోరాటం చేస్తున్నారు కాబట్టి. మరి అది లేదు కదా వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆ ఆలోచన అయితే ఎక్కడా లేదు కదా. అతను ఏకాడికి నా అవసరాలేంటి, నేను కారాగారం వెళ్లకుండా ఎలా ఉండాలి, నా మీద కేసులు తిరిగి ఎలా తోడకుండా ఉండాలంటే నేనేం చేయాలి, అవసరమైతే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకోలేదు కదా.
<laughs>
అలా పట్టుకోబోయినటువంటి వ్యక్తి, దాదాపు పట్టుకున్నంత పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రావు ఒక్కడే కదా. నీకు ప్రత్యర్థే కదా ఆ పార్టీ ప్రధానమంత్రి అంటే.
అవును అవును
నువ్వు నీ అవసరాల కోసం ఆ స్థాయికి వెళ్ళావు అంటే ఇక అతని గురించి వీళ్ళు ఎందుకు ఎలివేషన్ ఇస్తున్నారో, మరి రాజశేఖర రెడ్డి వారసుడని ఎలా చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
అవును. సరే, ఇంకొక మాట కూడా, నిజానికి ఈ మధ్యకాలంలో వైసీపీ పదే పదే మాట్లాడుతుంది, ఓటు చోరీ గురించి మాట్లాడుతుంది, ఈవీఎం మ్యానిపులేషన్ గురించి మాట్లాడుతుంది. వాళ్ళ వాదనే నిజం అనుకుంటే ఒకసారి ఒకవేళ నిజమైతే అది చేసేది ఎవరు? ఎన్డీఏ కూటమి, కేంద్రమే కదా. మరి ఒకవైపు ఈ మాట్లాడుకుంటూ ఇంకోవైపు వాళ్ళకే మద్దతు ఇవ్వటం అంటే ద్వంద్వ వైఖరి కనపడటం లేదా?
అంటే ఇప్పుడు పోలీసు అని చూసి దొంగ ఎంత భయం ఉంటుంది.
అవును.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీని కాదని తన మీద ఇన్ని అభియోగాలు ఉన్న తర్వాత, నేను ఇందాక నా సిద్ధాంతం కోసం అతను రాజకీయాల్లోకి రాలేదు, రాజకీయ పార్టీ యొక్క ప్రస్థానాన్ని అతను కొనసాగించట్లేదు.
ఓకే.
కాబట్టి తన మీద ఉన్నటువంటి అభియోగాలను చూసి ఎక్కడ వీళ్ళు బయటికి లాగుతారో, ఎక్కడ నన్ను ఇబ్బంది పెడతారో, వాళ్ళకి మద్దతు తెలిపితే నా జోలికి రాకుండా ఉంటారనే ఒకే ఒక్క ఆలోచనలో తప్ప అతను ఫైటింగ్ నేచర్ అయితే అతనిది కాదు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అదే అతని నైజం. రాజశేఖర రెడ్డికి ఇతనికి ఉన్నటువంటి వ్యత్యాసం అదే గమనించుకోండి మీరు. అతను తప్పు చేసినా ఒప్పు చేసినా ఒక నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ముందుకెళ్ళాడు.
అవును, తప్పో ఒప్పో నమ్మాడు.
కాంగ్రెస్ పార్టీతోటే కొనసాగాడు, కాంగ్రెస్ పార్టీతోటే పోరాడాడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులతోటే పోరాడాడు, ఇంటర్నల్గా
అవును, ఆ పార్టీ ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్గా బీజేపీతో పోరాడాడు.
పోరాడాడు.
అంటే ఇక్కడ అతనికి ఇతనికి నక్కకి నాగలోకి అనుకున్నంత వ్యత్యాసం అయితే ఉంది, అది గమనించుకోవాలి. కాకపోతే ఏంటంటే అతని అవసరాల కోసం ఇప్పుడు మళ్ళీ అతన్ని బండకేసి బాదారు కాబట్టి రాష్ట్ర ప్రజలు మళ్ళీ వాళ్ళ నాన్న బొమ్మ పెట్టుకొని ఏదో సింపతి తెచ్చుకుందామని మళ్ళీ ఆయన వారసుడిగా చెప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడే తప్ప అతని రాజశేఖర్ రెడ్డికి వారసుడు జగన్మోహన్ రెడ్డి అయితే కాదు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడుకుంటే చెల్లుతుందేమో కానీ, లేదంటే ఇప్పుడు షర్మిల దాన్ని నేను ఆయన వారసురాలని అని చెప్తే నమ్మొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం రాజశేఖర రెడ్డి వారసుడు అనే మాట మాట్లాడటం సబబు కాదనేది నా యొక్క అభిప్రాయం.
Thank you sir.